Welcome to TDR Today News channel. ప్రస్తుతం మనం నల్లగొండ పట్టణ కేంద్రంలోని కౌంటింగ్ దగ్గర ఉన్నాం. మొదటగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లను లెక్కించడం జరిగింది. ఏదైతే వార్డు వైజ్గా పార్టీలకు ఎన్ని ఓట్లు వచ్చాయనే విషయాలను మీకు క్లియర్ కట్గా తెలిపే ప్రయత్నం చేస్తా. చూస్తున్నానండి TDR today news channel. మొదటగా 1వ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 4 పోస్టల్ ఓట్లు నమోదు కాగా 1 బీజేపీకి, 1 కాంగ్రెస్కు, 2 ఇండిపెండెంట్కి వచ్చాయి. అదేవిధంగా 2వ డివిజన్లో మొత్తం 13 ఓట్లు నమోదు కాగా బీజేపీకి 2, కాంగ్రెస్కు 7, బీఆర్ఎస్కు 2, బీఎస్పీకి 1, 1 నోటా. అదేవిధంగా 3వ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 17 ఓట్లు పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు నమోదు కాగా 7 కాంగ్రెస్కు, 9 బీఆర్ఎస్కు, 1 బీజేపీకి. అదేవిధంగా 26వ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 5 ఓట్లు నమోదు కాగా కాంగ్రెస్కు 1, ఎంఐఎంకు 1, ఇండిపెండెంట్కు 3. అదేవిధంగా 29వ డివిజన్లో చూసినట్టయితే ఒకే ఒక ఓటు నమోదు కాగా ఆ ఓటు కాంగ్రెస్కు రావడం జరిగింది. అదేవిధంగా 30వ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 19 ఓట్లు నమోదు కాగా బీజేపీకి 4, కాంగ్రెస్కు 15. అదేవిధంగా 4వ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 14 ఓట్లు నమోదు కాగా కాంగ్రెస్కు 8, బీఆర్ఎస్కు 3, ఇండిపెండెంట్కు 1, ఇన్వాలిడ్ ఓట్లు 2. అదేవిధంగా డివిజన్ 5లో చూసినట్లయితే మొత్తం 25 ఓట్లు నమోదు కాగా బీజేపీకి 1, కాంగ్రెస్కు 18, బీఆర్ఎస్కు 6. అదేవిధంగా 21వ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 41 ఓట్లు నమోదు కాగా బీజేపీకి 1, కాంగ్రెస్కు 36, బీఆర్ఎస్కు 1, ఇన్వాలిడ్ ఓట్లు 3. అదేవిధంగా 20వ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 10 ఓట్లు నమోదు కాగా కాంగ్రెస్కు 4, సిపిఎంకు 4, ఇన్వాలిడ్ ఓట్లు 2. అదేవిధంగా 42వ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 21 ఓట్లు నమోదు కాగా కాంగ్రెస్కు 7, బీఆర్ఎస్కు 10, ఇండిపెండెంట్కు 4. అదేవిధంగా 43వ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 9 ఓట్లు నమోదు కాగా 2 బీఆర్ఎస్కు, కాంగ్రెస్కు 5, బీజేపీకి 1, 1 ఇన్వాలిడ్ ఓటు. అదేవిధంగా 6వ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 21 ఓట్లు రాగా కాంగ్రెస్కు 7, బీఆర్ఎస్కు 8, బీజేపీకి 2, ఇండిపెండెంట్కు 2, ఇన్వాలిడ్ ఓటు 1. అదేవిధంగా 22వ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 23 ఓట్లు నమోదు కాగా కాంగ్రెస్కి 8, ఇండిపెండెంట్కు 4, ఇన్వాలిడ్ 1. అదేవిధంగా 23వ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 25 ఓట్లు నమోదు కాగా 20 ఓట్లు కాంగ్రెస్కు, బీజేపీకి 7. అదేవిధంగా ఎనిమిదవ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 8 ఓట్లు నమోదు కాగా కాంగ్రెస్కి 5, బీజేపీకి 3. అదేవిధంగా తొమ్మిదవ డివిజన్లో చూసినట్లయితే 24 ఓట్లు నమోదు కాగా 12 ఓట్లు కాంగ్రెస్కు, బీఆర్ఎస్కు 9, బీజేపీకి 3. అదేవిధంగా 41వ వార్డులో చూసినట్లయితే మొత్తం 27 ఓట్లు నమోదు కాగా కాంగ్రెస్కు 13, బీఆర్ఎస్కు 8, బీజేపీకి 5, ఇండిపెండెంట్కు 1. దీంతోపాటు 46వ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 4 ఓట్లు నమోదు కాగా కాంగ్రెస్కు 1, బీఆర్ఎస్కు 1, ఎంఐఎంకి 1, నోటాకు 1. అదేవిధంగా 47వ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 14 ఓట్లు నమోదు కాగా 12కు కాంగ్రెస్కు 12, బీఆర్ఎస్కు 2. అదేవిధంగా 24వ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 11 ఓట్లు నమోదు కాగా కాంగ్రెస్కు 4, బీఆర్ఎస్కు 5, ఎంఐఎంకు 2. అదేవిధంగా 44వ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 10 ఓట్లు నమోదు కాగా కాంగ్రెస్కు 2, బీఆర్ఎస్కు 7, బీజేపీకి 1. అదేవిధంగా 45వ డివిజన్లో చూసినట్లయితే మొత్తం 7 ఓట్లు నమోదు కాగా కాంగ్రెస్కు 4, బీఆర్ఎస్కు 3. చూస్తూనే ఉండండి TDR today news channel. మరింత అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అప్పటివరకు సెలవు, నమస్కారం.